చూసారా ఈ దరిద్రం? ఏడుగురు టీచర్లు, ఒకే ఒక్క పిల్లోడు పాస్ కాలేదు, కనీసం 10th pass కాలేకపోయాడు. ఇంతకంటే దరిద్రం ఇంకేడన్నా ఉంటుందా? ఏ ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఉంటుందా ఇలా? అమెరికా వాళ్ళు చూడండి, నువ్వు 50 కోట్ల రూపాయలు కట్టి హై పెర్ఫార్మెన్స్ చూపిస్తే ఉండమంటున్నారు అమెరికాలో. 50 కోట్ల రూపాయలు నువ్వు కట్టాలి అతనికి మినిమం. కడితే నువ్వు అక్కడ ఉండొచ్చు, లేదంటే దొబ్బేసాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంకా ఇండియాలో ఏడుగురు టీచర్లు నెలకి 7 లక్షలు జీతం దొబ్బేస్తూ మరి ఏం చేస్తున్నట్టు వాళ్ళు? ఏమి నేర్పుతున్నట్టు పిల్లలకి? అంటే వాళ్ళందరూ కూడా ఏ అత్యవసర మార్కులు అప్పుడు కాపీలు కొట్టి పాస్ అయ్యి 35 మార్కులకు వచ్చి రిజర్వేషన్లో ఇదైన వాళ్ళు అయి ఉండాలి. రిజర్వేషన్లో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కాకుంటే పిల్లోడిని ఎందుకు పాస్ చేయలేకపోయారు? ఏడుగురు ఉండి ఒకళ్ళ మీద ఒకరు. మన ఇండియన్ వ్యవస్థలోనే ఈ దరిద్రం అంతా ఉందండి. ఇప్పుడు నీకు ఆర్థికంగా వెనకబడ్డావు, కులపరంగా కానీ మతపరంగా కానీ వెనకబడ్డావు, ఆర్థికంగా వెనకబడ్డావు. నీకు ఒంటి మీద కట్టుకోవడానికి గుడ్లు ఇవ్వాలి, ఖర్చులకి డబ్బులు ఇవ్వాలి, తిండి పెట్టాలి, ఉండటానికి అవకాశం ఇవ్వాలి. అంతేగాని నువ్వు చదువుకోకపోయినా ఉద్యోగం ఇస్తా, నీకు 80 మార్కులు రాకపోయినా నీవు ప్రమోషన్ రావచ్చు, నీకు 35 మార్కులు వచ్చి నువ్వు ఎస్సీఓ ఎస్టీఓ బీసీఓ సమ్ ఎక్స్ మైనార్టీయో అయ్యి ఉంటే ఆ తర్వాత వచ్చిన ఓసీలు వాళ్ళకి 100కి 90 మార్కులు వచ్చినా సరే వాళ్ళకి ప్రమోషన్ ఇస్తాం, ఏది 30 మార్కులు వాడికి ప్రమోషన్ ఇస్తాం. మరీ వరస్ట్గా ఉందండి ఒక స్టోరీ. ఎస్టీ అంటే ఎరుకల కులస్తురాలు ఒక ఆమె 10th pass కాలేదు. 10th pass కాకపోయినా టీటీసీ ట్రైనింగ్లో వచ్చింది సీటు, ఎస్టీ కోటాలో వచ్చింది. టీటీసీ ట్రైనింగ్ పాస్ కాలేదు, కానీ ఎస్టీ కోటాలో కనీసం అప్పీర్ అయిన వాళ్ళు లేరు. అందుకని ఆమెకు జాబ్ ఇచ్చేశారు. 10th pass కాలేదు, టీటీసీ కూడా క్వాలిఫై అవ్వలేదు, కానీ టీచర్ అయింది, లక్షల్లో జీతాలు తీసుకుంటుంది. ఈ దరిద్రం ఏంటి? నీకు పెర్ఫార్మెన్స్ లేకపోయినా పర్వాలేదు, నువ్వు తక్కువ కులంలో పుట్టుంటే నీకు ఉద్యోగం ఇచ్చేస్తాం. అది ఆ ఎదుగుదల. తక్కువ కులంలో పుట్టి ఉంటే వాళ్ళని ఆర్థికంగా వీక్గా ఉంటే స్ట్రెంగ్తన్ చేయండి, వాళ్ళకి ఒక 20 లక్షలు 30 లక్షలు వాళ్ళ అకౌంట్కి వెయ్యండి, బాగా బతుకుతారు కదా. ఈ పెర్ఫార్మెన్స్ లేకపోతే వాళ్ళు కట్టే బ్రిడ్జీలు ఎట్లా నిలబడతాయి? తయారు చేసిన వస్తువులు ఏం పనిచేస్తాయి? ఈ మధ్య కొత్తగా ఈ ఉన్న దరిద్రం చాలలేదని మళ్ళీ ఓసీలకు కూడా 5% మళ్ళీ రిజర్వేషన్ అంట. ఆర్థికంగా వెనకబడ్డ ఓసీలు అంట. ఆర్థికంగా వెనకబడ్డారు నువ్వు అన్నప్పుడు వాళ్ళకి అందరికి ప్రొవైడ్ చేసినట్టే నువ్వు తిండి బట్ట చదువుకోవటానికి, ఉండటానికి ఏర్పాట్లు చేయి, హ్యాపీ కదా. మార్కులు మాత్రం ఖచ్చితంగా ఎవడైనా సరే 80% లేనిది తర్వాత క్లాస్కి వెళ్ళటానికి లేదు, వాడికి ప్రమోషన్ లేదు, వాడికి జాబ్ లేదు. ఇలాంటి కండిషన్ పెట్టండి, దేశం ఎందుకు బాగుపడదు? అమెరికా జనాభా పరంగా అతి స్వల్పం, ఆర్థికంగా అత్యధికం. ఇండియా జనాభా పరంగా అత్యధికం, ఆర్థిక పరంగా స్వల్పం. ఈ వేరియేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? మనము కేవలం రిజర్వేషన్ల పేరుతోటి ఓట్ల రాజకీయం చేస్తూ ప్రజలకు అవసరమైన నిత్యావసరమైనటువంటి అవసరాలు తీర్చకుండా మభ్య పెట్టడం, మన అధికారం మనం కాపాడుకోవటం. ఎన్నిసార్లు అండి చూసింది ఈ సమస్యలు మనం. ఇప్పుడు మనకు పర్ఫార్మెన్స్ లేకపోతే మనం ఇప్పుడు చూడండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళలో ఎంతమంది అమెరికా వెళ్ళి ఉద్యోగాలు సంపాదించారు? ఎందుకు ఓసీలు వెళ్ళి ఇతర దేశాలు వెళ్ళి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులు ఎందుకు సంపాదించట్లేదంటే వాళ్ళకి నువ్వు 30 మార్కులకే పాస్ చేయటం వల్ల వాళ్ళల్లో దమ్ము, పెర్ఫార్మెన్స్ లేదు. పెర్ఫార్మెన్స్ లేనివాడు నువ్వు ఇతర దేశాలు పోయి ఏం చేస్తాడు? అక్కడ కక్కిసి దొడ్లు కడగాల, అంతకంటే దేని పనికి వస్తాడు? లేదంటే ఏదో ఒక పని, చిన్న పని చేయాలి, అంతేనా? 80 మార్కులు వచ్చినవాడే పోయి కక్కీసి దొడ్లు కడిగి తర్వాత ఎప్పుడుకో జాబ్ తెచ్చుకుంటుంటే 30 మార్కులు వచ్చినవాడు ఇంకేం చేస్తాడు? దేశం దాటి వెళ్ళలేడుగా, దేశంలో కూడా సరైన పెర్ఫార్మెన్స్ ఇవ్వలేడుగా. దేశం వెనకబడుద్ది, దేశానికి డబ్బులు రావు. 80% పిల్లలకి జాబులు రావట్లేదండి దేశంలో కూడా. ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది? 15 లక్షల పైచిలుకు పిల్లలు ఇంజనీరింగ్ అయిపోయి బయటికి డంప్ అవుతున్నారు ఏటా దేశం మొత్తం మీద, మన ఇండియా వరకు. వీళ్ళలో కనీసం 6 లక్షల మందికి కూడా ఉద్యోగాలు రావట్లేదు. 3 నుంచి 4 లక్షల మందికి వస్తున్నాయి. కొంతమందికి 10,000తోటి అంట జాబు, 10,000తోటి అంట. ఎంత అసహ్యంగా ఉందండి తినటానికి. ఏం వాళ్ళు మనుషులు కాదా? ఎందుకు వాళ్ళకి పరిస్థితి వచ్చిందంటే పసితనం నుంచి, 1వ తరగతి నుంచి, ఎల్కేజీ నుంచి, యూకేజీ స్థాయి నుంచే నీకేం పని లేదు అబ్బాయి, బడికి పో, తర్వాత క్లాస్కి వెళ్ళిపోతావు, నీకు తినటానికి ఇస్తాం, ఉండటానికి ఇస్తాము, డబ్బులు ఇస్తాము, నువ్వు చదువుకోకపోయినా ప్రమోషన్ ఇస్తాము, నువ్వు చదువుకోకపోయినా పాస్ చేస్తాం, అసలు నువ్వేం చేయకపోయినా నీకు ఉద్యోగం ఇస్తాం. ఇదా? ఎంతమంది తెచ్చిస్తాను ఉద్యోగాలు? ఇవ్వలేవుగా. ఇదేగా పరిస్థితి. యథా రాజా తథా ప్రజ అనేది పూర్వపు నానుడి, పూర్వీకుల నుంచి. కానీ యథా ప్రజ తథా రాజా అనేది ఇప్పటి స్లోగన్ అన్నమాట. ఎందుకని మనమే వాళ్ళని పనికిమాలినతనంగా ఓట్లేసి కేవలం కులం చూసో మతం చూసో మన వర్గమనో మన ఊరోడేనో చూసి ఓట్లు వేయటం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఖచ్చితంగా పద్ధతిగా ఉండేవాడికి ఓటేసుకుంటే వాడు పద్ధతిగానే చేస్తాడు పరిపాలన. వాడు బాగా చేస్తే మనం బాగుంటాము. అందువల్ల యథా ప్రజ తథా రాజా అయిపోయింది. ప్రజలను బట్టి రాజు ప్రవర్తించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ దరిద్రం మన నుంచే వస్తుంది కాబట్టి ఓటు వచ్చిన ప్రతి వ్యక్తి బుర్రతోటి ఆలోచించి చేతితోటి ఓటేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతాము, దేశం బాగుంటుంది. రేపు వచ్చే ముందు ముందు పిల్లలందరూ బాగుంటారు. రాను రాను అసలు నీకు కులమతాలు అనేవి లేవు, ఇప్పటికే లేవు. ఎవరు ఇప్పటికే ప్రజల్లో మార్పు వచ్చింది, అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. SC, ST, BC, minority, OC ఇవన్నీ నాయకులు ఓట్లు వేసే వాళ్ళకి రిజర్వేషన్లో లబ్ధి పొందాలని దురుద్దేశాలతోటి సొంత దమ్ము లేనోళ్ళు అనుకోవటం తప్ప మామూలుగా ఊళ్ళల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ కూడా ఏ సిటీలో కూడా వేరియేషన్స్ లేవు. అందరం కలిసిమెలిసి తిరుగుతున్నాం, అందరం కలిసి తింటున్నాం, అందరం కలిసి పడుకుంటున్నాం, ఎక్కడికైనా వెళ్ళినా అన్నీ జరుగుతున్నాయి. ఎవరి మతం కొద్దీ వాళ్ళు వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్తున్నారు, ఎవరి దేవుళ్ళని వాళ్ళు కొలుచుకుంటున్నాము. బజార్కి వెళ్తే అందరం కలిసి ఒకే టీ స్టాల్లో ఒకే గ్లాసుని 10 సార్లు, ఇప్పుడు నేను తాగింది నువ్వు తాగుతావు, నువ్వు తాగింది ఇంకోటి తాగుతాడు. కడగటం తప్పితే గ్లాసుని ఏం మార్చలేం కదా, గాజు గ్లాసుని ఏం పగలగొట్టలేం కదా. మరి వేరియేషన్స్ ఏడున్నాయి మనలో? మనకు అసలు ఎక్కడున్నాయి గొడవలు? నాయకులు పెట్టే గొడవలు తప్ప, వర్గాలు విభేదాలు అని పెట్టి వాళ్ళ స్వార్థం కోసం చేయటం తప్ప ప్రజల్లో లేవు. ఒకే టీ గ్లాసుని 10 మంది అన్ని కులాల వాళ్ళని పంచుకొని తాగంగా ఇంకెక్కడ నీకు తేడా చూపిస్తున్నారు? ఎవరెవరిని చూపిస్తున్నారు? హోటల్కి వెళ్తే నువ్వెవరో నేనెవరో ఇంకో వాళ్ళు ఎవరో అందరం కూర్చొని తింటున్నాం, ఎక్కడుంది? కాబట్టి ముందు మనం మారి మనం సరైన వ్యక్తులకు ఓట్లేసి ఈ వ్యవస్థను మార్చుకుంటే తప్ప మన ముందు ముందు పిల్లలు బాగుపడరు.